మిత్రులారా, CPIML Prajapantha, CPIML R I, CPIML P C C పార్టీలు జాతీయంగా జాతీయ మహాసభల్ని మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఖమ్మం నగరంలో జాతీయ స్థాయి మహాసభలు జరుపుకొని మాస్ లైన్ పార్టీగా ఆవిర్భవించింది. దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాలలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనేటటువంటి పార్టీని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమాల నిర్మాణానికి మాస్ లైన్ అనేటటువంటి మార్గంలోనే పార్టీ పేరుతోనే దేశవ్యాప్తంగా విప్లవోద్యమానికి ఒక బలమైనటువంటి నిర్మాణం చేయడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయి. ఈ మహాసభల ఈ మహాసభల విజయవంతానికి సిరికొండ మండలంలో అనేక రకాల ప్రజలు, వ్యాపారస్తులు, ప్రజాస్వామికవాదులు, రైతులు, కూలీలందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని రకాల సహకరించి ఈ మహాసభలకు విజయవంతానికి తోడ్పడ్డారు. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో, ఈ మండలంలో, దేశంలో ఉండేటటువంటి ప్రజానీకాన్ని ఒక తాటికి తీసుకొచ్చి బీజేపీ ఫాసిస్టు రాజకీయాలని ఎండగట్టడానికి ఈ మహాసభల తీర్మానాలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ ఫాసిస్టు రాజకీయాలని వ్యతిరేకించడానికి పెద్ద ఎత్తున మాస్ లైన్ మార్గంలో ప్రచారం చేసి బీజేపీని ఓడించాలా, బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయాలను ఓడించడం కోసం ఈ ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఈ మహాసభలకు సహకరించినటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా మరోసారి విప్లవ లాల్సనం తెలియజేస్తా ఉన్నాం.
లాస్ట్ దాకా దింపు. ఓకే.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.